ఉదయం బాలీవుడ్ నటుడు మనోజ్ కుమార్ మరణవార్త సినీ ప్రియులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇంతలోనే మలయాళ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. తమిళ, మలయాళ చిత్రాలతో గుర్తింపు పొందిన ప్రముఖ నటుడు రవికుమార్ కన్నుమూశారు. తమిళ, మలయాళ సినిమాల్లో నటుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు రవికుమార్. ఆయన వయసు 71 సంవత్సరాలు. కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారాయన. చెన్నై వలచేరిలోని ప్రైవేట్ హాస్పిటల్లో శుక్రవారం తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని రవికుమార్ కుమారుడు ధృవీకరించారు. నటి రాధిక కూడా రవికుమార్ మరణంపై పోస్ట్ పెట్టారు. కేరళ త్రిశూర్కు చెందిన రవికుమార్ 1975 నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఉల్లాసయాత్ర, అవరగల్, CBI 5, పరమానందం ఇలా మలయాళ చిత్రాలు చేశారు. తమిళ్లో కూడా అల్లావుద్దీన్ అద్భుత విలక్కుం, రమణ, ఆనందరాగం సినిమాలు చేశారు. చివరగా 2022లో వీట్ల విశేషం మూవీలో నటించారు ఆయన. కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారాయన. ట్రీట్మెంట్ కూడా పొందుతూ ఉన్నారు. చివరికి చెన్నైలోని ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఈరోజు మధ్యాహ్నం ఆయన తుది శ్వాస విడిచారు. ఈ వార్త తెలియగానే చిత్ర పరిశ్రమ అంతా తీవ్ర విషాదంలో మునిగిపోయింది. నటుడు రవికుమార్ కుమారుడు సోషల్ మీడియాలో ఈ విషయాన్ని ప్రకటించారు. రవికుమార్ మరణం పట్ల తమిళ్, మలయాళ సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఉదయం బాలీవుడ్ నటుడు మనోజ్ కుమార్ మరణవార్త సినీ ప్రియులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇంతలోనే మలయాళ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. తమిళ, మలయాళ చిత్రాలతో గుర్తింపు పొందిన ప్రముఖ నటుడు రవికుమార్ కన్నుమూశారు. తమిళ, మలయాళ సినిమాల్లో నటుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు రవికుమార్. ఆయన వయసు 71 సంవత్సరాలు. కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారాయన. చెన్నై వలచేరిలోని ప్రైవేట్ హాస్పిటల్లో శుక్రవారం తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని రవికుమార్ కుమారుడు ధృవీకరించారు. నటి రాధిక కూడా రవికుమార్ మరణంపై పోస్ట్ పెట్టారు. కేరళ త్రిశూర్కు చెందిన రవికుమార్ 1975 నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. ఉల్లాసయాత్ర, అవరగల్, CBI 5, పరమానందం ఇలా మలయాళ చిత్రాలు చేశారు. తమిళ్లో కూడా అల్లావుద్దీన్ అద్భుత విలక్కుం, రమణ, ఆనందరాగం సినిమాలు చేశారు. చివరగా 2022లో వీట్ల విశేషం మూవీలో నటించారు ఆయన. కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారాయన. ట్రీట్మెంట్ కూడా పొందుతూ ఉన్నారు. చివరికి చెన్నైలోని ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఈరోజు మధ్యాహ్నం ఆయన తుది శ్వాస విడిచారు. ఈ వార్త తెలియగానే చిత్ర పరిశ్రమ అంతా తీవ్ర విషాదంలో మునిగిపోయింది. నటుడు రవికుమార్ కుమారుడు సోషల్ మీడియాలో ఈ విషయాన్ని ప్రకటించారు. రవికుమార్ మరణం పట్ల తమిళ్, మలయాళ సినీ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు.